ఈరోజు ప్రధానంగా కూడా మార్నింగ్ న్యూస్కు సంబంధించి ప్రధానంగా కూడా ఏ అంశాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన అంశాలను ఒక్కొక్కటిగా మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. రైట్, మొత్తానికి ఒకసారి జరిగిన వాస్తవాలు ఏంటో కూడా ఒకసారి చూడాలి. ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఇంటిపై కాంగ్రెస్ మూకల దాడి, వినాయక నిమజ్జన ముసుగులో అర్ధరాత్రి అరాచకం. ఎమ్మెల్యే ఇంటి గేటును తోసుకొని వచ్చే మరీ వీరంగం, ఇంటిపైకి రాళ్లు ఇటుకలతో మూకుమ్మడి దాడి, అడ్డుకున్న యువకుడిపై దౌర్జన్యం, తీవ్ర గాయాలు. కళ్ళెదుటే దాడి జరిగినా వేగంగా స్పందించని పోలీసులు. ఏపీని చూసి పోలీసులు మేల్కోవాలి. ప్రభుత్వం మారాక అక్కడ పోలీస్ వ్యవస్థ, పోలీస్ అధికారుల గతి ఏమైందో చూస్తున్నారు కదా. చట్టాన్ని అతిక్రమిస్తే అంతే. పోలీసులను తీవ్రంగా హెచ్చరించిన హరీష్ రావు, కాంగ్రెస్ నాయకుల ప్రోత్సాహంతోనే దాడులు. దాడి చేసిన వారిని తక్షణం అరెస్టు చేయాలి హరీష్ రావు. దాడులతో మా మనోస్థైర్యాన్ని దెబ్బ తీయలేరు కేటీఆర్. మెదక్ జిల్లా శివంపేట మండలం గోమారంలో కాంగ్రెస్ మూకల దాడిలో, రాళ్ల దాడిలో ధ్వంసమైన ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఇంటి ప్రాంగణాన్ని పరిశీలిస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ తదితరులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక నార్మల్ పర్సన్ కాదండి, ఇక్కడ ఏంది అంటే ఎమ్మెల్యే, ప్రస్తుతం మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, అక్కడి నియోజకవర్గ ప్రజల చేత ఎన్నుకోబడిన నేత, లీడర్. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే పోలీస్ వ్యవస్థకు సంబంధించి మీరు ఎక్కడైనా చూడండి, ఎటువైపు అయినా చూడండి, జరుగుతున్న పరిణామాలను కనీసం కూడా పట్టించుకోకపోగా దాని మీద కనీసం స్పందించిన దాఖలాలు కూడా లేదు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత చాలామంది పోలీస్ ఆఫీసర్లపై వేటు, బదిలీ, సస్పెన్స్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇక్కడ కూడా భవిష్యత్తులో ప్రభుత్వం ఏర్పడితే వీళ్ళ పరిస్థితి ఏంది? షిప్ప చేతికి ఏదా వచ్చే ప్రభుత్వం ఖచ్చితంగా ఇస్తారు కదా. పోలీసులకు సంబంధించి ఒక ఎమ్మెల్యే ఇంటి మీదనే దాడి చేస్తే ఎమ్మెల్యేకే రక్షణ లేకపోతే ఈ తెలంగాణ మరి సామాన్యుడికి ఏం రక్షణ కల్పిస్తుంది ఈ పోలీసు వ్యవస్థ? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక్కడ ఎమ్మెల్యే ఇంటికే రక్షణ లేదు, ఎమ్మెల్యేకే రక్షణ లేదు, అలాంటప్పుడు సామాన్యుడికి ఏం రక్షణ వస్తుంది? ఇక్కడ వినాయక నిమజ్జనానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అల్లరి మూకలకు సంబంధించి ఇంటి మీద రాళ్ళు ఇటుకలతోని ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తుంటే పోలీసులకు కాల్ చేస్తే కనీసం గంటల తరబడా ఎమ్మెల్యే ఇంటి మీద దాడి జరుగుతుందంటే కనీసం అంటే కనీసం త్వరగా స్పందించాలన్న ఇంకిత జ్ఞానం లేకపోతే ఎట్లా? అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అదుపులో ఉన్నాయి, రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను చూస్తే మనం ఏ విధంగా అంచనా వేయొచ్చో దీన్ని బట్టి అర్థమైపోతుంది. ఈ తెలంగాణలో శాంతి భద్రతలు అదుపులో లేవు, ఈ తెలంగాణలో ఎమ్మెల్యేకి రక్షణ లేకపోతే సామాన్యుడికి రక్షణ ఎక్కడ ఉంటుంది? ఇట్లా వ్యవహరిస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, యనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేపు ఏం చేస్తుంది అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ మూకల దాడి అంటే ప్రభుత్వం మాదొచ్చింది, మేము ఏం చేసినా నడుస్తుంది చెల్తా అన్నట. అంటే అక్కడ కాంగ్రెస్కు సంబంధించిన ఇన్ఛార్జి లేకపోతే ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు కానీ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించండి రా, మీరు ఏదైనా చేయండి, మీరు రౌడీయిజం చేయండి, ఆ ఉగ్రవాదులు లెక్కలే మారండి, లేకపోతే మీరు సోయి తప్పి స్పృహ తప్పి గంజాయి మత్తులో ఉన్నవాడు ఎట్లా ప్రవర్తిస్తాడో అట్లా ప్రవర్తించమని ఏమైనా హెచ్చరికలు జారీ చేసిందా మీ ముఖ్యమంత్రి, మీ జిల్లా మంత్రి, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు? గిదా గీ పరిపాలనలా గిదా ఈడ జరిగేది. ఏం జరుగుతుందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? అరే ఎంత దారుణం అండి ఇది, ఒక్కసారి చూడుర్రి. ఇటుక పిల్లలేంది, అదేంది మొత్తం గేట్లు బద్దలు కొట్టుడేంది, దేనికే సంకేతం ఇవన్నీ? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఇక్కడ జరిగే ఈ విషయానికి సంబంధించి వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ గేట్లు బద్దలు కొట్టుకొని వచ్చి ఇటుక రాళ్లతోని ఆడ ఇష్టానుసారంగా వ్యవహరించి ఏంది గేట్లను బద్దలు కొడతాం ఏంది, దేనికి సంకేతం ఇది? ఏ అల్లర్లకు ఏమైనా తెరదీద్దాం అనుకుంటారా? తెలంగాణలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నామంటున్నా. అసలు తెలంగాణ రాష్ట్ర హోంమంత్రి ఎవరు? అనుముల రేవంత్ రెడ్డి. అనుముల రేవంత్ రెడ్డి దగ్గర ఏమేమి ఉన్నాయి? విద్యాశాఖ ఆయన దగ్గరనే, మున్సిపల్ ఉన్నది, ఇంకా షాన్ ఉన్నాయి లొట్టపేసి అన్ని. దేనికైనా ఆయన పార్ట్ టైం ఫుల్ టైం మినిస్టర్ను, నేనేమో కేసీఆర్ లెక్క ఫామ్ హౌస్కు పోతలేని ఇక్కడనే కూకుంటున్నా అంటే ఏం చేస్తాను నువ్వు ఈడ కూకొని కొడుగుడ్డు మీద ఈకలు వీకుడు తప్ప. ఒక ముఖ్యమంత్రి అండి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్లుండాలి, ఎంత హూందాతనంతో ఉండాలి, ఇలాంటి చర్యల పట్ల ఎంత కఠినంగా వ్యవహరించాలి? అరే ఎమ్మెల్యేకే రక్షణ లేకపోతే రేపు సామాన్యుడు పరిస్థితి ఏంది అని ప్రశ్న రాదా, తలెత్తదా ఈ సమాజంలో? అరే ఈయన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు, కాంగ్రెస్కు సంబంధించిన అల్లరి మూకలకు సంబంధించి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నాయి, కనీసం దీని మీద పట్టించుకునే దాఖలాలు లేవు. ఏంటిది మూర్ఖత్వ పరిపాలన? ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యే ఇంటి మీద నేను దాడి చేస్తే సామాన్యుడికి తెలంగాణలో ఈ హోమ్ మినిస్టర్ ఏం రక్షణ ఇస్తాడండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? సార్ మీరందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ప్రధానంగా కూడా మీరందరూ కూడా చూడుర్రి, ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి సంఘటనలన్నీ కూడా చాలా నిశ్చింతగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూస్తున్నారు, వేచి చూసే ధోరణిలో ఉన్నారు. అవకాశం వచ్చిందంటే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఈసారి ఆయుధంగా మారుతుంది. ఇక భవిష్యత్తులో తెలంగాణ మొత్తంలో భవిష్యత్తులో కాంగ్రెస్ ఉనికి లేకుండా చేస్తారు. ఇది మాత్రం రాసి పెట్టుకోరు మీరు. కాంగ్రెస్ ఉనికి లేకుండా చేస్తారు భవిష్యత్తులో. ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అనేది లేకుండా చేస్తారు భవిష్యత్తులో, ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అనుకుంటున్నారేమో కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఈరోజు సామాన్యుడికే రక్షణ లేకపోతుంది, ఎమ్మెల్యేకు రక్షణ లేకపోతుంది. మరి తెలంగాణలో పోలీస్ వ్యవస్థ ఉండేందుకు, హోమ్ మినిస్టర్ ఉండేందుకు ఆయన రాజీనామా చేస్తే మంచిది కదా మనకు.
దరిద్రం అంతా పోతుంది కదా, తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన శనంతా పోతుంది కదా. ఎంత ఘోరమండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిట్ల గింత జరుగుతూ ఉంటే కూడా స్పందించకపోతే ఇక ఏం దౌర్జన్యం చెప్పండి, మీరే చెప్పండి. అరే ఎమ్మెల్యే ఇంటి గేటు తోసుకొని వచ్చి ఇటుకలతోని రాళ్లతోని దాడులు చేయడం ఏంటండి? ఆడ ఒక యువకుడి మీద దౌర్జన్యం చేస్తే తీవ్ర గాయాలైనాయి పాపం ఆయనకు. అరే సంపుకోమని ఏమన్నా సంకేతం ఇస్తాడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి? ఏందే ఆయన దౌర్జన్యం? నువ్వేంటిది సీఎం, ఎన్ని సంవత్సరాలు ఉంటావు? ఆల్రెడీ 365 రోజులు దగ్గరికి రానే వస్తుంది, ఇంకో 3 సంవత్సరాలు అంటే వాళ్ళు ఒక సంవత్సరం ఎన్నికల కోడ్ కిందన పోతా. ఇక నువ్వు ఎలగబెట్టేది ఏంది? తర్వాత భవిష్యత్తులో మేము చూసుకోమా? ఆ భవిష్యత్తు మొత్తం ఎవరిది? ఇంకేమన్నా నీ వయసు పెరుగుతుంది అనుకుంటున్నావా? లేకపోతే వయసు తరుగుతుంది నీ ఇంకా నవయువకుని అవుతాను అనుకుంటున్నా? మాకు తెలియదా? నీకే 16 సంవత్సరాల నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని ఒక్కొక్కరిని తొక్కుకుంటే మాలాంటోళ్ళు సమాజానికి సేవ చేయాలి, సమాజాన్ని రక్షించాలి, తెలంగాణ ప్రాంత బిడ్డల్ని, తెలంగాణ ప్రాంతాన్ని మొత్తం కూడా కాపాడుకోవాలనుకున్న మాకెంత పెయిన్ ఉంటుంది? ఈయన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏంది ఎమ్మెల్యేల మీద దాడి చేయమని పంపిస్తున్నా మీ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి? ఎమ్మెల్యే ఇల్లులు కూలగొట్టమని చెప్తున్నా ఏంది? విపక్ష పార్టీల ఎమ్మెల్యేలు ఉండద్దు అంటున్నాడా ఏంది? ఆ విపక్ష పార్టీకి సంబంధించి ఎవరు బీఆర్ఎస్ పార్టీలో ఏ ఎమ్మెల్యే ఇల్లు ఉండద్దు, వాళ్ళ ఫామ్ హౌజులు ఉండద్దు, వాళ్ళ కాలేజీలు ఉండద్దు, వాళ్ళ స్కూళ్ళు ఉండద్దు, వాళ్ళ వ్యాపారాలు ఉండద్దు, వాళ్ళ జీవితానికే మనుగడ ఉండద్దని ఏమైనా చెప్తుండా ఏంది? మీ ముఖ్యమంత్రి ఏమైనా సంకేతాలు ఇస్తుండా ఏంది? గిదా గిదా తెలంగాణ. అరే 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో వచ్చిన తెలంగాణలోను కుక్కలు చింపిన ఇస్తారా లేక చేస్తారేంది బై? దీని మీద కనీసం ఒక మంత్రి మాట్లాడిండా? తెలంగాణ రాష్ట్ర హోంమంత్రి ఎవరు? ఆహా, తెలంగాణ రాష్ట్ర హోంమంత్రి ఎవరు? అనుముల రేవంత్ రెడ్డి కాదా? ఆయన మాట్లాడాల్సిన బాధ్యత లేదా? ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడి జరిగితే కనీసం ఆయన మాట్లాడాలన్న స్పృహ లేదా? ముఖ్యమంత్రి కాదా? బాధ్యత లేవా? హోంమంత్రి కాదా? ఆయన చేతిలో చట్టం లేదా? ఎమ్మెల్యే ఇంటి మీద దాడి జరిగింది కదా, సామాన్యుడి ఇంటి మీద జరిగిందంటే ఓకే వదిలేస్తాం, మాలాంటి సామాన్యులకు ఎట్లాగ ఈ తెలంగాణలో రక్షణ లేదు. ఎమ్మెల్యే ఇంటి మీద జరిగింది కదా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కదా, ఎమ్మెల్యే ఇంటి ముంగట దాడి జరిగితే, ఇంటి మీదనే దాడి జరిగితే కనీసం ఇప్పటి వరకు స్పందించిన దాఖలాలు ఏవి? నేను పార్ట్ టైం మినిస్టర్ని కాదు ఫుల్ టైం. ఏడా ఫుల్ టైం నువ్వు? నాకు అర్థం కాదు అసలు నువ్వు ఫుల్ టైం అని ఎవరు చెప్పారు? నువ్వు నీకు అసలు బాధ్యత రాహిత్యం ఎంత నిర్లక్ష్యం ఉంది అంటే, శాఖల మీద నువ్వు ఒక మంత్రిగా ఎంత దరిద్రంగా నిర్లక్ష్యంగా వహిస్తున్నావంటే, కనీసం దానికి ఫైళ్ళకు సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని కమిషనరేట్లతో సమీక్షా సమావేశాలు చేశావు? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని యూనివర్సిటీలతో ఎన్ని భేటీలు చేసినావు? ఈ స్కూళ్ళకు సంబంధించి ఎన్నిసార్లు రివ్యూ మీటింగ్లు పెట్టినావు? పిల్లలకు సంబంధించి ఎలాంటి అన్నం తింటున్నారంటే ఏం పెట్టినావు? నువ్వు మళ్ళా నేను ఫుల్ టైం కాదు, పూర్తి పార్ట్ టైం కాదు, ఫుల్ టైం మినిస్టర్ అని చెప్తున్నా. డొంక తిరుగుడు ముచ్చట్లు. ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో? ఏం జరుగుతున్నది?
ఏం జరుగుతున్నదో ఒకసారి మీరు ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. హరీష్ రావు ఉన్నాడు కదా, ఎంతసేపు అండి నీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టి కాలబెట్టడానికి ఎంతసేపు అనుకుంటాను? ఎంతసేపు అనుకుంటాను? ఏమన్నా పొద్దుగా నువ్వు పొద్దా ఏంది ఫుల్ మెజార్టీ 119 అసెంబ్లీ స్థానాలకు 119 వచ్చినాయి అనుకుంటానవా? నువ్వు రేపు పొద్దుగాల ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత కుక్కలు కూడా దేకాయి. నేను చెప్తాను కదా, నీ దగ్గర డబ్బు ఉండి ఉండొచ్చు కాక గప్పుడేమన్నా అత్తయ్య కావచ్చు కొన్ని కుక్కలు, కానీ నిజంగా నీ మీద ప్రేమ ఉండి నువ్వు మంచి చేసినావని ఎవరు రాడు. నీ హైడ్రాతో.